గ్రహాల గతులని మనం ఒక ప్యాటర్న్గా మనం డాక్యుమెంట్ చేసినప్పుడు అది మనకు ఒక ఆల్మనాక్గా కానీ, లేకపోతే గ్రహణాలు ఎప్పుడు వస్తాయి, గ్రహాల మూవ్మెంట్ ఏంటని మనం చెప్పగలం. గొప్ప విషయం ఏంటంటే అబ్జర్వేషన్ చేసి we are able to tell us సూర్యాస్తమం అనండి, సూర్యోదయం అనండి, గ్రహణం అనండి, ఇది సూర్యుడి గ్రహణం కావచ్చు, చంద్రుడి గ్రహణం కావచ్చు.
చంద్రగ్రహణం.
గ్రహాల గమనాల్ని చెప్పటం అన్నది is a result of your observation. అంటే ఏంటి, ఇక్కడ కూడా పదాల విషయం చాలా ముఖ్యం. ఒకప్పుడు జ్యోతిష్యం అని ఎవరినన్నారు, దేన్నన్నారు భారతదేశంలో? జ్యోతిష్యం అని దేన్నన్నారు అని అంటే ఆస్ట్రానమీని ఆస్ట్రాలజీని కలిపి ఒకే పదాన్ని వాడారు.
ఓకే.
రైట్?
రైట్.
నేను ఇప్పుడు మెచ్చుకుంటున్నది కానీ అబ్బురపడుతున్నది కానీ నేనేమన్నాను మెచ్చుకోవటానికి, పదుల వేల సంవత్సరాల పాటు మానవాళి చేసిన గొప్ప విషయాన్ని చూసి నేను అబ్బురపడుతున్నాను.
అవును.
అది గ్రహాల గతుల యొక్క రిథమ్ని వాళ్ళు డాక్యుమెంట్ చేసి గ్రహణం ఇప్పుడు వస్తుంది, సూర్యోదయం ఇప్పుడు, సూర్యాస్తమం ఇది అని చెప్పగలిగారు. Wonderful.
Yeah! That's
That today is called ఖగోళ విజ్ఞానం. It is not called జ్యోతిష్యం today.
yes. Yes.
ఇవాళ జ్యోతిష్యం అని దేన్ని అంటున్నాము? ఫలిత జ్యోతిష్యాన్ని అంటున్నాము. ఫలిత జ్యోతిష్యం అంటే ఏమిటి? గ్రహాలకి మనుషుల ఎఫైర్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది అని చెప్తున్నాం. దాన్ని ఫలిత జ్యోతిష్యం అంటున్నాం.
ఓకే.
దీనికి ఈ నయా జ్యోతిష్యులు ఏం చెప్తున్నారు? గ్రావిటేషన్ ఫోర్స్ ఉంది కదా, గ్రావిటేషన్ ఫోర్సు మనుషుల్లో చేంజ్ తీసుకురాదా అని ఒక సూడో సైంటిఫిక్ క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు.
అవును.
ఇది నేను రిపీటెడ్గా అడ్రస్ చేస్తూ ఉన్నాను. ఇందాక మీకు చెప్పాను చూడండి, నేను ఫ్రెంచ్ నేర్చుకుంటే నాకేమొస్తుంది అంటే ఫ్రెంచే వస్తుందిరా అని చెప్తాము.
యెస్. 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 <laughs>
అట్లాగే గ్రావిటేషన్ ఫోర్స్ మీ మీద ఏం ఎఫెక్ట్ ఇస్తుంది?
హ్మ్.
గ్రావిటేషన్ ఎఫెక్ట్ ఇస్తుంది.
అవును.
పెళ్ళిళ్ళు కాదు, ఆరోగ్యం కాదు.
అవును.
అప్పుడు ఈయనున్నాడు చూడండి, ఇప్పుడు ఎక్కువ మాట్లాడట్లా, శ్రీనివాస గార్గే గారు, ఆయన నాతో ఒక దెబ్బలాట పెట్టుకున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
దెబ్బలాట పెట్టుకునే ముందు గ్రీన్ రూమ్లో, అంటే మనం అంతా జిడ్డు మొఖాలం కదా, కొంచెం ఏదో పౌడర్లు వేస్తున్నారు. ఈ పౌడర్లు వేస్తూ ఉంటే ఆయన అక్కడి నుంచుని, ఏమనుకున్నావు, నేను గాజులు తొడుక్కున్నాను అనుకున్నావా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను, గాజులు తొడుక్కుంటే తప్పేంటండి, ఈ దేశంలో దాదాపు సగం మంది గాజులు వేసుకుంటారు కదా, మీకేంటి ఇబ్బంది అన్న.
It's not.
అంటే ఆయన కొంచెం అవాక్కయ్యాడు అనమాట.
హ్మ్. హ్మ్.
It tells you something. గాజులు వేసుకున్న వాళ్ళు పవర్ఫుల్ కాదు అని వాళ్ళ మైండ్లో ఉంది.
Yes. Yes. I do accept.
ఆడవారి పట్ల ఉన్న చులకన భావం ఇక్కడ కూడా బయటపడింది.
చులకన భావం. పర్ఫెక్ట్.
సో బేసిక్గా మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇవాళ మనం జ్యోతిష్యం అని దేనంటున్నామో, ఒకప్పుడు జ్యోతిష్యం అంటే it was knowledge of the movement of planets, గ్రహాల గతులను అర్థం చేసుకునే విజ్ఞానాన్ని జ్యోతిష్యం అనేవాళ్ళు. దానితో పాటు ఫలిత జ్యోతిష్యం కూడా ఉండేది. ఇవాళ they have split. గ్రహాల గతుల జ్ఞానాన్ని ఖగోళ విజ్ఞానం అంటున్నాము. ఏమి మిగిలింది అని అంటే, ఆ పిప్పిలో ఏముంది అని అంటే ఫలిత జ్యోతిష్యం ఉంది. ఇప్పుడు గ్రహణాలు ఎప్పుడు వస్తాయి, సూర్యోదయం ఎప్పుడు, సూర్యాస్తమయం ఎప్పుడు అన్నది is very obviously a great achievement to be able to say that. But గ్రహాల కారణంగా గ్రహాల ఇన్ఫ్లుయెన్సు మనుషుల హ్యూమన్ అఫైర్స్ మీద ఉంటుంది. ఎప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతాయి, వ్యాపారం ఎలా ఉంటుంది, లేకపోతే మన ఆరోగ్యాలు ఎలా ఉంటాయి అన్నది మటుకు has no basis in any reality. నేను ఇందాక మీకు చెప్పినట్టుగా శ్రీనివాస గార్గే గారు ఒక డిస్కషన్లో మనిషి శరీరంలో 70% 60% నీళ్లుంటాయి కాబట్టి మరి చంద్రుడి కారణంగానే అలలు వస్తున్నాయని మీరు ఒప్పుకుంటారు కదా, మరి చంద్రుడి కారణంగా మనిషిలో మార్పులు రావని ఎలా అంటారు మీరు అంటే ఒకటే ప్రశ్న.
నీళ్ళుంటాయి.
అయితే చంద్రుడి కారణంగా మనిషిలో అలలు వస్తున్నాయా? లేదే. ఇప్పుడు 60% వేసుకుందాం, 60 కానీ 70% కానీ, మనిషి 100 కిలోల మనిషి ఉన్నాడు అనుకోండి, కాస్త గట్టిగా పెద్దగా ఉన్న మనిషి. మరి నీరేమో లీటర్ నీరు కిలో బరువు ఉంటుంది. అంటే దాని అర్థం ఒక 100 కిలోల బరువు ఉన్న మనిషిలో 60% నీరు అంటే 60 కిలోలు నీళ్ళు ఉండాలి, 60 లీటర్లు నీళ్ళు ఉండాలి.
అవును, నీళ్ళుండాలి.
ఏలుగోసి చూడు నీళ్ళు వస్తాయేమో, ఇదన్నా వాటర్ ట్యాంకా? లేదే. అంటే నీరు ఎక్కడుంది శరీరంలో? అది జీవకణంలో ఉంది. It's not as liquid available for sloshing around. ఇది వాటర్ ట్యాంక్ కాదు. రక్తం ఒక 4 లీటర్లు రక్తం అనుకుందాము, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అంత ఉంటుంది. విసర్జితం కాని మూత్రం ఉంటుంది, అది ఎంత ఉంటుంది? లీటర్ లీటర్లు ఉండదు కదా.
అవును.
సో మీరు మొత్తం 5-6 లీటర్ల లిక్విడ్ గురించి మాట్లాడుతున్నారు శరీరంలో. ఇప్పుడు సముద్రంలో అలలు రావటానికి ట్రిలియన్స్ ఆఫ్ లీటర్స్ అంటే వందల కోట్ల కంటే ఇంకా కొన్ని ఎక్కువ రెట్లు లీటర్లు ఉన్న నీటి మీద చంద్రుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అంత నీరు మన దగ్గర లేదు కదా. So it is not possible. అంటే సైన్స్ పదజాలాన్ని వాడుకుంటూ ఈ వ్యాపారాన్ని నిలబెట్టుకోవటానికి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్. ఇండివిజువల్ జ్యోతిష్యుడితో పోరాటం పోట్లాట కాదు, ఇది రాంగ్. దీనికోసం ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తే 500 రూపాయలు అవుతాయి, తర్వాత టెస్టులకు ఇంకొక 4-5 వేలు అవుతాయి.
But at least you know where your body is. అంటే 5,000 రూపాయల్లో మీ పరిస్థితి ఏంటి, దీనికి ఏం చేయాలి అన్నది అర్థమవుతుంది.
అవును, హెల్త్ కండిషన్ తెలుస్తుంది.
మీరు డాక్టర్ మీద కోపం వచ్చి డాక్టర్ నాతో 5,000 ఖర్చు పెట్టిస్తున్నాడు అని జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి 10,000 ఇస్తే ఎట్లా? This is my point. నీకు ఈ ప్రాబ్లం ఉంది, దీనికి రెమెడీ ఇది, దీనికి 5,000 దీనికి ఖర్చు అవుతాయి, 3,000 దానికి ఖర్చు అవుతాయి, ఈ దానం ఇది అని చెప్పేసి 10,000 ఖర్చు పెడుతున్నారు. అలా చేయొద్దండి, ఆలోచించుకోండి అని చెప్పటమే. Also to say that modern science, modern medicine, this is the way for our welfare. ఇప్పుడు 40 ఏళ్ళకి పుట్టుకుమనే మనిషి ఇవాళ 60 ఏళ్ళు 67 ఏళ్ళు బతుకుతున్నాడు అని అంటే అది సైన్స్ కారణంగా. ఎక్కువ కాలం మన వాళ్ళు బతకాలన్న కోరికతో ఎక్కువ మనం సైన్స్ మీద డిపెండ్ అవ్వాలన్నది ఉద్దేశం. సో గ్రహాల గతులకి మనుషుల వ్యవహారాలకి డైరెక్ట్ లింక్ లేదండి.
ఓకే.
సైన్స్ క్యాల్కులేషన్ స్కూల్లో నేర్చుకున్న సైన్సేనండి. ఆ ఈక్వేషన్లు వేస్తే బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డని హ్యాండిల్ చేస్తున్న డాక్టర్లు కానీ మిడ్ వైఫ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి చూడండి, వాటికే శనిగ్రహం కంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. And whatever influence is there, that is influence of gravity. Gravity does not decide your health. మీరు అనొచ్చు జూపిటర్కి వెళ్తేనో ఇంకొక గ్రహం మీదకి వెళ్తేనో మన వెయిట్ మారుతుంది కదా అని, అంతవరకు నిజం. కానీ జూపిటర్ మన దగ్గరికి రావట్లా, మనం జూపిటర్ దగ్గరికి వెళ్ళటల్లా. So that influence is negligible or almost for practical purposes non existent. So this is the story about astrology.